ప్రజలు పోలీసుల పట్ల ఆత్మవిశ్వాసం, నమ్మకం కలిగి వారు తీసుకువచ్చే ఫిర్యాదులను, సమస్యలు పరిష్కరించే విధంగా పోలీసులు తోడ్పాటును అందించేందుకే prajavani కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం రూరల్ పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ janaki ఆధ్వర్యంలో prajavani కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజావాణిలో తమ ఫిర్యాదులను నేరుగా జిల్లా ఎస్పీకి అందించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. మరోవైపు ఫిర్యాదుదారుల నుండి వచ్చిన ఫిర్యాదులను నేరుగా జిల్లా ఎస్పీ స్వీకరించారు. అనంతరం ఎస్పీ janaki మాట్లాడుతూ భార్యాభర్తల మధ్య జరిగే గొడవల సమస్యలు, అలాగే భూముల రిజిస్ట్రేషన్ల సమస్యలు వంటి ఫిర్యాదులు ఎక్కువగా అందుతున్నాయని, పోలీసుల ద్వారా న్యాయపరంగా పరిష్కారం అయ్యే సమస్యలు పరిష్కరించి వారికి న్యాయం చేస్తామని, అలాగే ఫిర్యాదుదారుల నుండి నేరుగా ఫిర్యాదులు స్వీకరించినప్పుడే వారికి పోలీసుల పట్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుందని ఎస్పీ janaki తెలిపారు.
ఆమెతో పెట్టుకున్నాడు. ఆమె లెక్క పెట్టాలి, ఏం పెట్టాలి మేడం? అవును మేడం.
కేసు మరి అక్కడ
మేడం, ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఇలా
అట్లా ఎల్లగొట్టి అదంతా కాదు, ఫస్ట్ కేసు కడతాము, కేసు కట్టి పిలిపిస్తాము.
బ్రాంచ్ తీసేసి ఇప్పుడు చేవెళ్ళనే అంతా మేడం మెయిన్ బ్రాంచ్, మేమేం జడ్చర్లనే ఉంటాం మేడం.
తీసి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇష్యూస్ అండ్ ఈ ల్యాండ్ ఇష్యూస్ మేజర్గా, అంటే ల్యాండ్ ఓనర్షిప్ అనేది క్లారిటీ లేక కొన్నిసార్లు అదొకటి, అండ్ ల్యాండ్ కొనుక్కుంటాము అనేసి అగ్రిమెంట్ చేసిన తర్వాత అవతల వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయకపోవడం, అలాంటివన్నీ కూడా ఈరోజు మనకు ప్రజావాణిలో పిటిషన్స్ రావడం జరిగింది. దీంట్లో మనకు పోలీస్ సైడ్ నుంచి ఏదైతే లీగల్ యాక్షన్ ఉంటుందో యాజ్ పర్ లా అది మాత్రమే పోలీస్ సైడ్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. సివిల్ మ్యాటర్స్ అలాంటివి ఏదైనా ఉంటే కూడా వాళ్ళని సివిల్ కోర్టుకు అప్రోచ్ అవ్వమని చెప్పడం జరిగింది.